సమైక్య మహాత్ముల ఆశయ సిద్ధికై గీతాయోగ సప్తాహం సంకల్పించబడింది. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.
జూలై పదహారున జరుపుకోబోతున్న కృష్ణాష్టమి పర్వదినమందు పరమాత్మ దివ్యకృపకు పాత్రులమయ్యే విధంగా మన స్వభావ స్థితిని శుభ్రపరుచుకునేందుకు గీతాయోగ సప్తాహం వినియోగపడగలదని ఆశిద్దాము.
గీతా సప్తాహ అవసరం.
ఎక్కువ శాతం ప్రజలు వయసు వచ్చే కొద్దీ మూడు రకాల బాధలకు గురవుతూ ఉంటారు.
మొదటిది శారీరక బాధలు, అందుకు కారణాలు.
వాత పిత్త కఫ సమపాళ్లలో ఉత్పన్నం అవ్వకపోవటం,
రసరక్త మాంస మధ్య వీర్యకణాలు సమపాళ్లల్లో ఉత్పన్నం అవకపోవటం.
తిన్న అన్నం పూర్తిగా వినియోగపడక పనిశక్తి ఉత్పన్నం అవ్వకపోవటం,
రెండవది మానసిక బాధలు, అందుకు గల కారణాలు.
ఆహారాన్ని తినేప్పుడు కృతజ్ఞతాభావం లేకపోవటం,
చేసే పనిని ఈర్ష్య, అసూయ, ద్వేషభావంతో చేయటం.
ప్రవర్తన యందు మానవత్వ భావం లేకపోవటం.
మూడవది ఆలోచనల దుర్గంధం, అందుకు గల కారణాలు.
కళ్ళు మూసుకుంటే గతపు మానా అవమానాల ఆలోచనలు,
వ్యక్తుల వ్యక్తిత్వాలపై ఏర్పడుతున్న సంస్కార దృష్టి దోషపు ఆలోచనలు.
కోరిక తీరటం లేదన్న ఆవేదనాపూరిత ఆలోచనలు.
ఫలితంగా ఉదయం లేచినప్పటి నుంచి శారీరక బాధలు, మానసిక అశాంతి.
పరిష్కారంగా భౌతిక యోగక్రియలు, ఆధ్యాత్మిక యోగక్రియలను విశ్వాసంతో చేస్తాము.
ఆధ్యాత్మికంగా చేసే వాటిల్లో ప్రధానమైనవి
హృదయంలో ఉన్న దివ్యత్వాన్ని దివ్య లక్ష్యానికి జాగృతపరచటం,
దివ్య లక్ష్యాలైన ప్రేమ, భక్తి, విశ్వాస, వైరాగ్య, శరణాగతులను హృదయమందు పండించుకోవడం.
పొందుతున్న దివ్య స్థితిని మానవత్వాన్ని సుస్థిరపరిచేందుకు వినియోగించుకోవటం.
గీతాయోగ సప్తాహ సాధనగా చేపట్టిన చైతన్యోపాసన. చైతన్యం సర్వభూతానాం వివృతం జగదాత్మనాం నాద బ్రహ్మ సదానందం అద్వితీయముపాస్మహే.
అద్వితీయమైనది జగత్తంతా మరియు సర్వ ప్రాణుల హృదయాలయందు విస్తారంగా వ్యాపించి ఉన్న చైతన్యాన్ని నాద బ్రహ్మ సదానందాలుగా ఉపాసిస్తున్నాము.
ఉపాసన అనగా మానవత్వపు పనులు చేస్తూ ఈ జన్మయందు సంపాదించుకున్న స్వభావ స్థితిని శుద్ధభావముందించి శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందుతాం.
ఉపాసనకు ఆధారం హృదయమందున్న దివ్యత్వాన్ని ఆవరించి ఉన్న చైతన్య శక్తులే జ్ఞాన జ్ఞేయ జ్ఞానగమ్యాలేనని శ్రీకృష్ణ పరమాత్మ పదమూడవ అధ్యాయం పదిహేడవ శ్లోకం ద్వారా తెలియపరుస్తున్నారు.
జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం.
చేతనా ప్రకృతి అభ్యుదయాన్ని పొందాలన్న పరమాత్మ సంకల్పానికి పరమాత్మ అంశగా వెలువడిన మాయను ఆవరించిన మనస్సు త్రిగుణాత్మకమైన మనోబుద్ధి చిత్తాలను పొందుపరుచుకుని పవిత్రమైన స్వభావంగా ఏర్పడింది.
అందువల్ల ఉపాసన ద్వారా చైతన్య శక్తికి అభ్యుదయాన్ని కలిగిస్తున్న
శ్రీమద్ భగవద్గీత సాక్షాత్తు భగవంతుని దివ్యవాణి.
గీతా సప్తాహం ద్వారా దివ్యవాణిని వినియోగానికి తెచ్చుకుందాం. మనోబుద్ధి చిత్తాల పనితీరు తెలుసుకుంటే గీతాయోగ అవసరం తెలుస్తుంది.
మనస్సు జ్ఞానేంద్రియ రూపంలో అనేకమైనవి కోరుకుంటూ ఆలోచిస్తుంది.
బుద్ధి మనసు కోరుకున్న వాటిని మంచి చెడుల విశ్లేషణ, అవగాహనలు ఇస్తుంది.
చిత్తం బలాన్ని పొందిన కోరికను నెరవేర్చగల సంకల్పాన్నిస్తుంది.
అందువల్ల మనస్సు ఒక లక్ష్యం తరువాత మరొక లక్ష్యం పొందే క్రమాన్ని వదిలి ఒకే సమయంలో అనేకమైనవి కోరుకుంటే బుద్ధి నిర్దిష్ట గమ్యాన్ని సూచించలేదు.
చిత్తం కర్మేంద్రియాలకి ఏ ఒక్క పనికి సహకరించలేదు.
చిత్త సహకారం లేని మనస్సు ఇంద్రియాలను నియంత్రించుకోలేక ఇంద్రియ సుఖాలకు పనిచేస్తూ స్థితి పతనమానికి కారణమవుతోంది.
ఫలితంగా కోరికలు నియంత్రించబడక, నిద్రపట్టక అనారోగ్యం ఏర్పడుతుంది.
ఆ విధంగా మనస్సు వల్ల చిత్తం, చిత్తం వల్ల మనస్సు బలహీనపడుతున్నాయి.
ఇప్పటికీ మించిపోయినదేమీ లేదు. గీతాయోగ సప్తాహం సహాయపడగలదు.
అది ఏ విధంగానంటే గతి తప్పిన కర్మల కారణాలు జాగృతమై విధిని శాసిస్తూ మనస్సు చేసిన పొరపాటు పనుల వల్ల జనించిన మలిన భావానికి స్వేచ్ఛను కలిగిస్తుంది. ధ్యానం యొక్క అవగాహన.
గీతాయోగ సప్తాహ క్రమంలో మొదటి మారు ధ్యానం చేస్తున్నట్లయితే తెలుసుకోవలసినది భోజనం ఎట్లా పెడతారని హోటల్ యజమానిని అడిగితే
అతను అంటాడు, ముందు కడిగిన అరటాకును వేస్తాం, తరువాత వరుస క్రమంలో ఉప్పు పప్పు కూర పచ్చడి వేసి అన్నం పెట్టి నెయ్యి వేసి నమస్కరించి భుజించమంటాం.
అయితే అడిగిన వానికి ఆకలి తీరుతుందా? చెప్పినవాడు పెట్టాలి, ఆపై తినాలి.
అదేవిధంగా చెప్పేది బుద్ధి, తినేది మనస్సు అనుకుందాం. నోరు కట్టేసి తినమన్నట్లు
మనస్సును శ్వాసపై, మంత్రంపై, రూపంపై, జపంపై ధ్యాసతో సంబంధం బంధించడం ద్వారా అది పై క్షేత్రాలకి యాత్ర చేయలేదు. ధ్యాస పెట్టిన కోరికను నెరవేరుస్తుందే గాని ధ్యానపరంగా మనస్సు శుద్ధ మనస్సుగా, దివ్య మనస్సుగా రూపొందలేదు.
ఏ ధ్యాస లేకుండా చేసేదే ధ్యానం అన్నారు. పరబ్రహ్మస్థానానికి మనసు చేసే యాత్ర ధ్యానం.
అవగాహన కొరకు ధ్యానక్రియగా కొనసాగే యాత్రా విధానాన్ని గమనిస్తే
హృదయమందున్న దివ్యత్వం సమర్థ సద్గురువు పొందిన దివ్య లక్ష్యానికి జాగృతమై హృదయమందు యోగశక్తి గల గురుక్షేత్రం రూపొందుతుంది.
ధ్యానక్రియ యందు యోగశక్తి సహాయంగా స్వభావ స్థితిని శుభ్రపరిచి శుద్ధభావంగా అనాహుత క్షేత్రానికి చేరుకుంటుంది.
అక్కడున్న పంచభూత సూక్ష్మ శక్తి గోళాల సహాయంగా శుద్ధభావస్థితి, దివ్య లక్షణాలైన ప్రేమ, భక్తి, విశ్వాస, వైరాగ్య, శరణాగతులను హృదయమందు పండించుకుంటూ దివ్యభావమైన తేజోమండలానికి ప్రయాణించి అక్కడున్న క్షేత్రాల నుండి వెలువడుతున్న ఓం తత్ సత్ల సహాయంగా నాద బ్రహ్మ సదానందాలుగా చైతన్యం అభ్యుదయాన్ని పొంది మహాత్మగా మానవత్వాన్ని సుస్థిరపరుస్తుంది.
ధ్యానక్రియ కొనసాగే విధానం.
ప్రశాంతంగా కళ్ళు మూసుకుందాం, మనస్సును నిర్మలంగా ఉంచుకుందాం.
ధ్యాన సమయంలో ఊపిరిని ఆపలేని విధంగా ఆలోచనలను ఆపే ప్రయత్నం మాని అంతరంగం శుభ్రపడేందుకు అవి బయటికి వస్తున్నాయని భావించి వాటిని పట్టించుకోక, వాటిపై దృష్టి పోనీయక, ఏ విషయంపైనా ఏకాగ్రత పెట్టక హృదయమందు పరంజ్యోతి ఉందనే భావంపై ధ్యానాన్ని కొనసాగిద్దాము.
ధ్యానక్రియ ఆరంభమైంది. కళ్ళు మూసుకోగానే వచ్చే ఆలోచనల తుఫాను నెమ్మదిగా తగ్గుతున్న అనుభూతికి లోనవుతున్నాము.
నిశ్శబ్దంగా యొక్క ఆనందానుభూతిని లోనవుతున్నాము.
ఎంత ప్రశాంతత! మన చుట్టూ ఏమీ లేని స్థితి, ఎక్కడో ఉన్న అనుభూతి.
మొన్నటిదాకా ఉన్న వస్తుందో పోతుందోనన్న భయము ఇప్పుడు లేదు. అదేమవుతుందో ఇదేమవుతుందోనన్న దిగులు అసలే లేదు.
నిశ్శబ్దం ఇంత హాయిగా ఉంటుందని ఎవరూ చెప్పలేదు.
ఈ స్థితి మరికొంతసేపు కొనసాగితే బాగుండనిపిస్తుంది.
మరికొంత నిశ్శబ్దంలోకి పోతే పరమానంద స్థితి లభిస్తుంది.
ధ్యానం ద్వారా నిశ్శబ్దంలో చేసిన యాత్రాఫలంగా కలిగిన మనశ్శాంతి వల్ల మన ప్రవర్తనలో వచ్చిన మొట్టమొదటి మార్పును గమనిస్తే
పన్నెండవ అధ్యాయం నాలుగో శ్లోకంలో పరమాత్మ చెప్పినట్లు సం నియమేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
ఇంద్రియాలను నిగ్రహించి అన్నిటా సమబుద్ధితో వ్యవహరిస్తూ అన్ని ప్రాణుల హితాన్ని కోరుతూ తగిన విధంగా పనిచేసే వారతమవుతుండడం వల్ల
గీతాయోగ సప్తాహం వినియోగానికి వచ్చిందన్న విశ్వాసం కలుగుతుంది. ఈ రోజుకు సెలవు. ప్రేమతో బందా సుబ్రహ్మణ్యం. మరోమారు కలుద్దాం.